ప్రపంచంలోనే బీజేపీ అతిపెద్ద శక్తివంతమైన పార్టీ అని బీజేవైఎం జిల్లా కార్యదర్శి గండి పెంచల కృష్ణ అన్నారు. ఆదివారం బుచ్చిరెడ్డిపాళెం మండలం రెడ్డిపాలెంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఎగురవేసి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. 7 దశాబ్దాల క్రితం భారతీయ జనసంఘగా ప్రారంభమై భారతీయ జనతా పార్టీగా అవతరించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిందన్నారు. దేశంలో అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ముందుకు వెళ్తున్న నరేంద్ర మోడీ నాయకత్వంలో ముందుకు సాగుతుందన్నారు. 45 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి
జై భారతీయ జనతా పార్టీకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా 1980లో ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించిన పార్టీ జనజన అభివృద్ధితో ఆ తర్వాత వాజ్పేయి గారు, తర్వాత ఎంతో మహనీయులు దీన్ని అభివృద్ధి చేశారు. కార్యకర్తలు అయితేనేమి ఎంతో కష్టపడి దీన్ని పార్టీని ఒకరోజు ఒక్క ఎంపీతో స్టార్ట్ అయిన బీజేపీ ఈరోజు 10 సంవత్సరాలు ఏకగ్రీవంగా పాలించే స్థితికి మన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. దీన్ని మనం ఎంతో గర్వించదగ్గ విషయం. మన ఈరోజు ప్రపంచంలో మన ఒక భారతదేశం ఒక గుర్తింపు పొందడానికి కారణం నరేంద్ర మోడీ గారిని గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం మన ఇంతకుముందు మనం సైన్యానికి కానీ మనకు కావాల్సిన యుద్ధ సామాగ్రి మనం విదేశాల నుంచి సప్లై చేసుకునే వాళ్ళం. ఈరోజు మనమే వేరే కంట్రీస్కి మనమే సప్లై చేసే స్థితికి మనం ఈరోజు ఎదిగాము. ఈ రోజు ఈ దినోత్సవం జరుపుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాము.
ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా 1980లో స్థాపించి ఇప్పటికీ 40 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ పార్టీ ఆవిష్కరణ జరుపుతూ ఉంటున్నాము.
ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చేసినటువంటి మండల నాయకులకి, జిల్లా నాయకులకి, అదేవిధంగా రెడ్డిపాలెం గ్రామానికి, గ్రామ ప్రజలకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 7 దశాబ్దాలకు పూర్వమే భారతీయ జనసంఘని శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించడం జరిగింది. భారతీయ జనసంఘ నుంచి జనతా పార్టీగాను, జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీగా 1980వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీన ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి 45 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నట్టు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో కూడా మరి రాజకీయ పార్టీకి కూడా తీసిపోయినట్టుగా అత్యధిక మెంబర్షిప్ కలిగినటువంటి ప్రపంచంలో ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో ఇంతకుముందు ప్రధాన సమస్యల కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవకతవకల కారణంగా ఈరోజు దేశం భ్రష్టు పెట్టిపోయే పరిస్థితి తీసుకొచ్చిన తర్వాత కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాకచక్యంగా ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి, అదేవిధంగా దేశంలో ప్రజలకు సంక్షేమానికి, అభివృద్ధికి కూడా రెండు ఒకే విధంగా ముందుకు తీసుకొని పోతూ ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి 370 ఆర్టికల్ అయితేనేమిటి, అదేవిధంగా వక్ఫ్ బోర్డు, GST కానీ, డిమానిటైజేషన్, ఇలా ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు. ఇటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకా ప్రపంచంలో కూడా ఎక్కువ మంది మెంబర్షిప్తో ఇంకా చాలా కాలం కూడా అభివృద్ధి దిశలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.